ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీకృష్ణుడు అర్జునుడితో, హే అర్జున, లే, యుద్ధము చెయ్యి. ఎవరైతే ఈ ఆత్మను చంపుతాను అనుకుంటారో, ఇది చంపబడుతుంది అని చెప్తారో వీరిద్దరూ అజ్ఞానులు. ఎందుకంటే ఈ ఆత్మ చంపదు, చంపబడదు. ఇది జన్మించదు, చావదు, ఇది పుట్టదు, పుట్టబడదు. ఈ ఆత్మ జన్మ మరణాలు లేనటువంటి నిత్యమైనది, సనాతనమైనది, ఎప్పుడూ ఉండేది, తక్కువ ఎక్కువలు కానటువంటి, ఎప్పుడూ ఒకేలాగా ఉండేటటువంటి ఈ శక్తి బ్రహ్మము అనంతము. అదే శక్తి ఆత్మ లేదా భగవంతుడు అనబడుతుంది. శరీరం నష్టమైనా కూడా ఈ ఆత్మ నాశనం కాదు. ఈ ఆత్మను నాశనం కానిదని, ఏ ఆకారం లేనిదని మరియు జన్మ లేనటువంటిది అని తెలుసుకుంటారో అతను ఎవరిని చంపగలడు, ఎవరిని కష్టపెట్టగలడు? అంటే ఈ ఆత్మ చావదు, చంపబడదు అని తెలుసుకున్నవాడు ఇంకా ఇది చస్తుందని ఏ విధంగా భావిస్తాడు? మనుష్యులు తమ పాత వస్త్రాలు వదిలి కొత్త వస్త్రాలను ధరించినట్లు ఆ మహాశక్తి ఆత్మ ఈ దేహాన్ని వదిలి కొత్త దేహాన్ని పొందుతుంది. ఈ ఆత్మ శస్త్రాలతో చంపబడదు, అగ్నితో భస్మం చెయ్యబడదు, నీటిలో మునిగిపోదు, గాలిలో ఎగిరిపోదు. ఈ ఆత్మ భిన్నములుగా చెయ్యబడదు. ఇది ఎండబడదు, తడుపబడదు. ఇది నాశనం లేనటువంటిది, సర్వవ్యాప్తమై స్థిరమై పురాతనమై ఉన్నది. భూత వర్తమాన భవిష్యత్ కాలాలలో కూడా ఉండెడిది. ఇంద్రియాలు తెలుసుకోలేనటువంటిది.
దీనిని ఇలా ఉంటుంది అని కల్పన చేయలేము. ఇది మార్పు కాబడదు. అందుకే నువ్వు ఆత్మను తెలుసుకొని దుఃఖించడము మానుకో. ఇలా దుఃఖించడము ఉచితము కాదు అని శ్రీకృష్ణ పరమాత్మ ఆత్మతత్వాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నాడు. అర్జున, నువ్వు ఈ ఆత్మను నిత్యము జన్మ మరణాలు గలదిగా, అంటే ఒక శరీరముగా భావించినా సరే దుఃఖించనవసరం లేదు. ఎందుకంటే ఎవరైతే జన్మించారో వారికి మృత్యువు తప్పదు. ఎవరికైతే మృత్యువు అయిందో వారికి జన్మ కూడా అనివార్యమై ఉంటుంది. అందువల్ల ఈ జన్మ మరణాల గురించి ఆలోచించడం వ్యర్థము. మనం పుట్టుకకు ముందు ఏమై ఉన్నామో ఎవరికీ తెలియదు. మరణించిన తర్వాత ఏమై ఉంటామో కూడా తెలియదు. మధ్యలో కొద్ది సమయం కనిపిస్తుంది అనిపిస్తుంది. దానికోసం మనం ఆలోచించటం ఉచితం కాదు. ఈ ఆత్మ గురించి కొంతమంది ఆశ్చర్యముగా వింటారు, కొంతమంది ఆశ్చర్యముగా చెబుతారు, కొంతమంది ఆశ్చర్యముగా చూస్తారు. కానీ నిజముగా తెలుసుకుని వారు కానీ తెలిసిన వారు కానీ ఎవ్వరూ లేరు. అందరి శరీరాలలో ఈ ఆత్మ నిత్యమై సత్యమై నాశనము కానిదిగా అవినాశి అయి ఉంది. అందుకే ఈ శరీరాలన్నింటి కోసం నువ్వు ఆలోచించనవసరం లేదు. అలాగే నీ ధర్మాన్ని చూసి కూడా భయపడకు. ఎందుకంటే క్షత్రియులకు ధర్మముగా వచ్చే యుద్ధము కంటే మేలైనది ఏదీ లేదు. నువ్వు కోరుకోకుండా ఈ యుద్ధము తటస్థించినది. ఇలాంటి అవసరం భాగ్యవంతులైన రాజులకు మాత్రమే దక్కుతుంది. నువ్వు ఈ యుద్ధము నుండి వైదొలిగినట్లయితే నీ పేరు ప్రతిష్టలు పాడు చేసుకునేవాడువవుతావు, పాపాన్ని మోసినవాడువవుతావు, అపకీర్తి పాలవుతావు. ప్రతిష్ట కలిగిన మనుషులకు అపకీర్తి కంటే మరణమే మేలై ఉంటుంది. ఓ మహారథి, అర్జునుడు యుద్ధము నుండి భయపడి పారిపోయాడనుకుంటారు. నీ పరాక్రమాన్ని కించపరుస్తారు. అంతకంటే నీకు ఒక వీరునకు దుఃఖము ఏమి ఉంటుంది? ఈ యుద్ధములో నీ ప్రాణము పోయినట్లయితే స్వర్గాన్ని చేరుకుంటావు. యుద్ధాన్ని యుద్ధములో విజయం సాధించినట్లయితే ఈ భూలోక రాజ్యానికి అధిపతివవుతావు. అందుకే యుద్ధానికి సంసిద్ధుడివవ్వు. సుఖము దుఃఖము, లాభము నష్టము, జయము పరాజయము వీటన్నింటినీ సమానముగా భావించి యుద్ధము చెయ్యి. అలా చేసినట్లయితే నీకు పాపము అంటదు. ఈ జ్ఞానాన్ని నీకు చెబుతూ ఉన్నాను. నువ్వు కర్మయోగివై యుద్ధము చెయ్యి అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు యుద్ధము చెయ్యమని బోధించెను. తర్వాత శ్లోకాలు రేపు విందాం. ధన్యవాద్. Thanks. జై శ్రీకృష్ణ.